మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 10వ డివిజన్లోని నంది హిల్స్ లో లోక్సభ ఎన్నికల్లో భాగంగా గురువారం కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా గడప గడపకు ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని వివరిస్తూ హస్తం గుర్తుకు ఓటు వేసి రంజిత్ రెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలని కోరిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు Samidi Gopal Reddy. ఈ సందర్భంగా గోపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని, పేద ప్రజల సంక్షేమం కోసం మంచి పథకాలను ప్రవేశపెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి రంజిత్ రెడ్డిని గెలిపిస్తామని ప్రజలు స్పష్టంగా తమతో చెబుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓటేయాలి, మర్చిపోకండి, సరేనా? చెయ్యి గుర్తుకు. వెరీ గుడ్. ఇప్పుడు ఇది మీ దగ్గర పెట్టేసుకోండి. మీకు ఏవైతే అడిగిర్రో ఇది గ్యారంటీ కార్డు. ఇది భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు, మీకు ఇక్కడ ఖచ్చితంగా గ్యారంటీ కార్డు, గ్యారంటీ కార్డు ఇది. Please madam, vote for Congress. Compulsory చెప్తున్నా కదా, అందరు చెప్తున్నావు. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రేవంత్ రెడ్డిని గెలిపించిండ్రు. అవునా కాదు? ఎంపీ ఎలక్షన్లు కాబట్టి మీరు ఎంపీని గెలిపించాలి, ఓకేనా?
చేగుర్తు ఓటేయాలి,
Thank you అమ్మా. కాంగ్రెస్ పార్టీ ఓట్ చేయండి అమ్మా, కాంగ్రెస్ ఓట్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 10వ వార్డులో ఇంటింటి ప్రచారంలో భాగంగా పలు కాలనీలని తిరుగుతూ ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారు ఎంత మంచి వ్యక్తో ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికి కూడా అలాంటి గొప్ప వ్యక్తిని మనం ఈరోజు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంటిని బాగు చేయడం, ఊరుని బాగు చేయడం, తద్వారా దేశాన్ని కూడా బాగు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కర ఓటర్ల పైన ఉంది. కనుక ఈ 10 సంవత్సరాలలో సెంట్రల్లో మోడీ, స్టేట్లో కేడీ ఎలాగ పరిపాలించారో మనం అందరం చూస్తున్నాం. ఈరోజు దేశాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి అప్పుల కూపంలో నెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. భావి తరాల వారికి, మన పిల్లలకు వారి భవిష్యత్తును చూసుకునేటట్టుగా ఈ దేశ భవిష్యత్తు కూడా మన చేతుల్లో ఉంది.
సెంట్రల్లో మోడీ అప్పుల కూపంలో నెట్టబడ్డటువంటి ఈ దేశాన్ని మళ్ళీ పునర్నిర్మాణంలో భాగంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకుంటే ఈ దేశాన్ని బాగు చేయడం, దేశ ప్రజలని కాపాడుకోవడం, దేశ ఆస్తుల్ని పరిరక్షించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా యావత్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మేము ముఖ్యంగా మహేశ్వరం నియోజకవర్గంలో మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో మహేశ్వరం నియోజకవర్గాన్ని ఛాలెంజ్గా తీసుకున్నటువంటి వ్యక్తి కేఎల్ఆర్ గారు, కిచ్చన్న లక్ష్మణన్న గారు. వారు ఎప్పటికప్పుడు దశ దిశ నిర్దేశిస్తూ కార్యకర్తల్ని అప్రమత్తం చేస్తూ డాక్టర్ రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మాకు ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా రంజిత్ రెడ్డి గారు అహర్నిశలు శ్రమించే వ్యక్తి కాబట్టి మేము ఖచ్చితంగా అతనికి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. రంజిత్ రెడ్డి అన్న గారిని అత్యధిక మెజారిటీలో మేము మహేశ్వరం నియోజకవర్గంలో గెలిపిస్తాం. మరీ ముఖ్యంగా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా ఖచ్చితంగా మెజారిటీ ఇస్తాం. ఆ మెజారిటీని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి అన్న తెలంగాణ ముఖ్యమంత్రి అతనికి గిఫ్ట్ గా ఈ చేవెళ్ళ నియోజకవర్గాన్ని ఇవ్వాలని సంకల్పించాం. నిజంగా ఈ ఎలక్షన్ రావడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ప్రజల్లో కూడా ప్రతి ఒక్కరు మార్పును కోరుకుంటా ఉన్నారు. మేము వెళ్ళి గడ్డం రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పిందే తరువాయి వాళ్ళే ఖచ్చితంగా అట్లాంటి వ్యక్తి కావాలి అని చెప్పి వాళ్ళే అంటున్నారు. అత్యధికంగా మెజారిటీతో మాత్రం గెలిపిస్తారన్న నమ్మకం మా పైన. మరొకసారి డాక్టర్ రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మహేశ్వరం నియోజకవర్గ ప్రజలకు, మరి ముఖ్యంగా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు కోరుతున్నాం. Thank you very much.